ఆసిఫాబాద్ జిల్లా, జైనూర్ మండలం, జామ్ని ఊరు, గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిచిన గెలిపించిన ధన్యవాదాలు.
ఆసిఫాబాద్ జిల్లా, మండల్ జైనూర్, మా జామ్ని ఊరు, మడవి సోంబాయి. మళ్ళీ అందరూ గెలిచినప్పుడు వాళ్ళకు సేవ చేస్తామని ధన్యవాదాలు.
ప్రజలకు ఎలాంటి, ఇప్పుడు మీ భార్య గెలిచారు, ఓకే, మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చారు?
ప్రజలకు ఆమె అంటే ఏదైనా పనులు వస్తే మీకు వార్డు మెంబర్లో మీటింగ్ కూర్చోబెట్టి మీకు అందరికీ చేస్తామని.
జనరల్ బాడీ విషయంలో
జెండా బాడీ విషయంలో
మీరు ప్రజలకు ఒకటి ఇందిరమ్మ విషయంలో, రేషన్ కార్డు విషయంలో, పింఛన్ విషయంలో ఎలాంటి హామీలు ఇచ్చారు?
పింఛన్ అందరూ పింఛన్ కూడా, ఇందిరా పథకం ఇల్లు, ఏదైనా రేషన్ కార్డులు, ఏదైనా ప్రాబ్లం ఉంటే పింఛను అందరికీ సేవ చేస్తామని వాళ్ళకు.
మీరు ఇంతకుముందు గతంలో రాజకీయంలో ఎప్పుడు వచ్చారు?
నేను రెండు వేల నాలుగులో.
రెండు నాలుగు. ప్రజల కోసం ఎందుకు వచ్చారు? పార్టీలు ఎందుకు ఉన్నారు?
మేము సార్
రాజకీయంలోకి ఎందుకు వచ్చారు అంటున్నాను.
రాజకీయాలు అంటే సార్ మాకు కొద్దిగా నేను చదవలేను, సెవెన్ దాకా చదివిన.
ఓకే, మంచిది.
అప్పుడు ఏమంటే మొత్తం జన జనాలు ఏం చేసినారంటే మీరు మంచివాడు, కొద్దిగా ఊర్లో సేవ చేస్తారు, ఇది చేస్తారని వాళ్ళకు ఊరు వాళ్ళు మాకు నిలబెట్టిండ్రు. నిలబెట్టుంటే అప్పుడు కూడా నాలుగురు పోటీ ఉండే, మళ్ళీ కూడా మాకు యాభై అరవై ఓట్లు ముందుకు వచ్చి గెలిచినారు గెలిచారు.
మెజారిటీతో మీరు గెలిచారు. ఇప్పుడు ప్రజలకు మీకు ఒక సర్పంచ్గా మీరు నిలబెట్టారు. అలాంటప్పుడు మీరు ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేస్తారు? గ్రామ పంచాయతీకి అభివృద్ధి ఏ రకంగా ఇస్తారు?
ఏమంటే సార్, ఏదో పనులు వస్తే వాళ్ళకు జనాలు చెప్పి మొత్తము పనులు చేస్తామని వాళ్ళకు హామీ ఇచ్చినారు సార్.
మీరు
నేను ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, నే సర్పంచ్ అని అందరూ కలిసి నేను సేవ చేస్తామని నా ధన్యవాదాలు. నేను నేను గ్రామ పంచాయతీలో అభివృద్ధి నిర్వహంగా నేను చేస్తానని నా ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే కోవ లక్ష్మీబాయి ఆ రోజు నేను కలిసిన, ఆ రోజు కూడా బాయి అన్నాయి ఏమంటే ఏదైనా పనులు వస్తే మాకు మీకు చెప్పి నా దగ్గర ఫోన్ చేయు అన్నీ చేసి మా దగ్గర వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చేసి పనులు అడగండి అని మాకు చెప్పి పంపేసింది సార్. నేను గ్రామ పంచాయతీలో అదృష్టి లేక ఉన్న వలన నేను అందరికీ కలిసి నే నా భార్య నిలబెట్టి వాళ్ళు పబ్లిక్ జనములు గెలిచిపించాడు. అందుకోసం నేను జనాలు కలిసి నేను ఉంటాను. నా ధన్యవాదాలు. నేను ప్రజల కోసం మీడ ముంగట హామీస్తున్నా. అందరూ జనంలో నేను దృష్టి పెట్టి అందరూ నాకు సేవ ఇచ్చారు. నేను కూడా వాళ్ళకు సేవ ఇస్తామని నాకు శుభాకాంక్షలు అని నేను సంక్రాంతి శుభాకాంక్షలు.